మన సంస్కృతి సాంప్రదాయాలను మరలా వెనక్కి తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమానికి తమ వంతుగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మహానుభావురాలు శ్రీమతి స్నేహలతా మురళి గారు. వారు ప్రారంభించినటువంటి ఈ సాంప్రదాయం పెళ్లి పాటలు అనేటటువంటి ఈ యొక్క కార్యక్రమానికి పుంకాను పుంకాలుగా ఈ వాటి రోజు జంట నగరాల్లో చుట్టుపక్కల అందరూ కూడా పెళ్లి పాటలు అనేటటువంటి చక్కటి ప్లాట్ఫామ్ అందరూ కూడా వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ పెళ్లి పాటల కార్యక్రమంలో అన్నీ కూడా నచ్చే మెచ్చే మనసుని ఆహ్లాదపరిచేటటువంటి ఆ పాటలు ఇవన్నీ కూడా ఉన్నాయి ఈ పెళ్లి పాటలు అనేటటువంటి ఈ కార్యక్రమంలో. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మా స్నేహలతా మురళి గారికి మీ అందరూ చప్పట్లు కొట్టినట్లయితే నా కార్యక్రమానికి చప్పట్లు కొట్టినట్టుగానే నేను సంతోషం వ్యక్తపరుస్తాను. Please big hands please. Thank you, thank you very much.